సెలవులు వచ్చినప్పుడు ఏదైనా టూరిజం స్పాట్కి వెళ్ళి సరదాగా గడపడం వేరు. కానీ విషాదం నెలకొన్న ప్రాంతానికి వెళ్ళి అక్కడున్న పరిస్థితులను కల్లారా చూడడానికి టూర్ వేయడం వేరు. దీన్ని డార్క్ టూరిజం అంటారు. ఈ మధ్యకాలంలో ఇలాంటి టూరిజం కల్చర్ పెరుగుతుంది. అలాంటి టూరిస్టులు కూడా పెరుగుతున్నారు. వయనాడ్లో వందలాది మందిని పొట్టన పెట్టుకున్న కొండ చర్యలు విరిగిపడిన ఘటనను ఎవరూ మర్చిపోలేరు. జేసీబీలు, క్రేన్లు కూడా ఆ ప్రాంతానికి వెళ్ళలేకపోతున్నాయి. సహాయక చర్యలు చేపట్టినా అవి అనుకున్నంత వేగంగా కొనసాగడం లేదు. వాతావరణ ప్రతికూల పరిస్థితులతో పాటు ఆ ప్రదేశంలో ఉన్న స్థితిగతులు కూడా దానికి కారణం. అయినా చాలామంది వయనాడుకు వెళ్ళడానికి, ఇప్పుడు అక్కడ సీన్ ఎలా ఉందో తెలుసుకోవడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. కేరళ పోలీసులకు, సహాయ సిబ్బందికి ఇది చాలా తలనొప్పిగా మారింది. ఆఖరికి ప్రభుత్వం కూడా వయనాడుకి ఎవరూ రావద్దని ప్రజలను కోరింది. అయినా ఎందుకు కొంతమంది అక్కడికి వెళ్ళడానికి అంతగా ఆసక్తి చూపిస్తున్నారు? ఈ డార్క్ టూరిజం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి? ప్రపంచవ్యాప్తంగా దీని ట్రెండ్ ఎలా ఉంది? మన దేశంలో ఇలాంటి డార్క్ టూరిజం లేదా థానా టూరిజం స్పాట్లు కొన్ని ఉన్నాయి. అలాగే విదేశాల్లో కూడా ఉన్నాయి. ఇలాంటి వాటిని చూసే సందర్శకులు కూడా తక్కువేం కాదు. దేవభూమిగా చెప్పే కేరళకు మామూలుగానే పర్యాటకులు ఎక్కువగా వెళ్తుంటారు. పచ్చని ప్రకృతితో అలరారే ఈ ప్రాంతంలో ప్రశాంతతను వెతుక్కుంటారు. తన రాష్ట్రాన్ని టూరిస్ట్ స్పాట్గా ఎప్పుడు చెప్పుకునే కేరళ ఎన్నడూ లేనిది ఈసారి టూరిస్టులు ఎవరూ వయనాడుకు రావద్దని విజ్ఞప్తి చేసింది. పోలీసులైతే ఈ సంగతిని తేల్చి చెప్పేశారు, ఎవరూ రాకూడదని. వయనాడులో పరిస్థితులను చూడడానికి వస్తే అది అక్కడి సహాయక చర్యలకు ఆటంకం కలిగిస్తుందని చెప్పారు. ఏదైనా సాయం కావాలంటే వన్ వన్ టూకి కాల్ చేయాలని క్లారిటీ కూడా ఇచ్చారు. కేరళలో ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో అదే ప్రకృతి అదే కేరళను విషాదంలోకి నెట్టింది. అందుకే కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో చనిపోయిన వారి సంఖ్య వందల్లో ఉంది. మరణ మృదంగం మోగిన ప్రాంతానికి అక్కడి పరిస్థితులు చక్కబడే వరకు దూరంగా ఉండడం మంచిది. హర్రర్ డెత్ స్పాట్కి వెళ్ళి అక్కడ పరిస్థితిని కల్లారా చూడడానికి చాలామంది ఇష్టపడరు. కానీ అలాంటి ప్రాంతానికి వెళ్ళాలని కోరుకుంటున్న వారి సంఖ్య ప్రపంచవ్యాప్తంగా తక్కువేమీ కాదు. అంతర్జాతీయంగా చూస్తే ఇలాంటి డార్క్ టూరిజం లేదా థానా టూరిజం హాట్ స్పాట్స్ ఏమున్నాయి? ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళే టూరిస్టులు చరిత్రలోనూ ఉన్నారు. ఫ్రాన్స్లో బహిరంగంగా ఉరిశిక్షలు అమలు చేస్తున్నప్పుడు వాటిని చూడడానికి చాలామంది వెళ్ళేవారు. అలాగే యుద్ధ ప్రాంతాల్లో అసలేం జరుగుతుందో తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా చాలామందికి ఉంటుంది. అలాంటి వాటికి పర్యాటకులు పోటెత్తుతారు. ఓ సంస్థ తొమ్మిది వందల మంది అమెరికన్లపై సర్వే చేసింది. ఇందులో ఎనభై రెండు శాతం మంది తాము కనీసం ఒక్క డార్క్ టూరిజం సైట్నైనా సందర్శించామని చెప్పారు. వీరిలో ఎక్కువ మంది యుద్ధం జరుగుతున్నప్పుడు కానీ లేదా వారు ముగిసిన తర్వాత కానీ ఆ ప్రాంతాన్ని సందర్శించాలని కోరుకున్నారంట. అంతెందుకు, ఉక్రెయిన్ యుద్ధం ముగిసిన తర్వాత ఆ ప్రాంతాన్ని వీళ్ళు విజిట్ చేయాలనుకుంటున్నారు.
మన దేశంలో అయితే పోర్ట్ బ్లెయిర్లోని సెల్యులర్ జైల్ కానీ, ఉత్తరాఖండ్లోని రూప్కుండ్ సరస్సు కానీ, జైసల్మేర్లోని కుల్ ధారాను కానీ ఎక్కువ మంది సందర్శిస్తారు. ఉత్తరాఖండ్లోని రూప్కుండ్ సరస్సులో చాలామంది వ్యక్తుల అస్థిపంజరాల అవశేషాలు ఉన్నాయి. అసలు ఈ అస్థిపంజరాలు అక్కడికి ఎలా వచ్చాయో, అక్కడ ఏం జరిగిందో అన్నది ఓ రహస్యం. రాజస్థాన్లోని జైసల్మేర్లోని కులధార గ్రామం కూడా ఒక చారిత్రక ప్రదేశం. ఊరి ప్రజలంతా ఒక్క రాత్రిలో అంతరించిపోయారని చెప్తారు. అయినా ఈ రకం ప్రదేశాలను సందర్శించాలని చాలామంది అనుకుంటారు. ఈ మధ్య ఇలాంటి వారి నెంబర్ కూడా పెరుగుతోంది. పైగా వరల్డ్ వైడ్ ఇది ఓ ట్రెండ్గా మారింది. రాజకీయాలైనా, చారిత్రక కారణాలైనా, మృత్యు భయం ఉండే ప్రదేశాలైనా సరే అక్కడికి వెళ్ళాలనుకునే వారి వల్ల స్థానికంగా టూరిజం స్పాట్స్ పెరుగుతున్నాయి. అది లోకల్గా ఆర్థికంగా కూడా వర్కౌట్ అవుతుంది. చారిత్రకంగా ప్రాచుర్యం పొందిన ప్రదేశాలను సందర్శించాలనుకోవడం కొత్త కాదు. కాకపోతే యుద్ధభూమి, విషాదం చోటు చేసుకున్న ప్రాంతాల్లో కూడా అక్కడికి పరిస్థితులు కుదుటపడే వరకు వాటిని సందర్శించకపోవడం మంచిది. అలా కాదని అలాంటి చోట్ల టూరిస్టులు పెరిగితే అది స్థానికంగా ఉన్నవారికి అసౌకర్యాన్ని కలిగిస్తుంది. పైగా అక్కడ సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుంది. అందుకే డార్క్ టూరిజంను ఇష్టపడేవారు ఎవరికీ ఇబ్బంది లేని కొన్ని ప్రాంతాలను సెలెక్ట్ చేసుకుని వెళ్ళడం చాలా మంచిది.